ఓట్లప్పుడే లీడర్లకు పబ్లిక్ యాదికొస్తారు అని అనుకుంటాం గానీ ఇప్పుడు అట్లా కాదు, పరిస్థితులు మారినాయి, లీడర్లు కూడా మారిర్రు. తెలంగాణలో అయితే మంత్రులు మస్తు బిజీ బిజీగా అయ్యిర్రు. దినం ఏదో పని ముంగటేసుకొని కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతుర్రు. పబ్లిక్ ఆపతి సాపతి అరుసుకుంటుర్రు. పబ్లిక్కు ఆసరయ్యే పనులు చేసేటి ఇగ్రం చేస్తుర్రు. పండ్ల పని పడి పడినోళ్ళను కూడా తిడుతుర్రు అనుకోర్రి, అది వేరే ముచ్చటగానే. ఇక ఇయ్యాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో ఒకసారి అరుసుకొని వద్దాం పార్రి.
ఏడికి పోయినా గుంపుకు గుంపే పోతున్నారు తెలంగాణ మంత్రులు. ఏ పని చేసినా మంత్రులంతా గుంపై మాట్లాడుకుంటున్నారు. ఆటెంక ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పనిని ముంగటేసుకుంటున్నారు. ఇక ఇప్పటికే తీరుకున్నప్పుడల్లా జిల్లాల పాయింట్ తిరుగుతానని సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్తుంటే ఇక ఇటు పబ్లిక్ తిప్పలు అరుచుకునేటందుకు మంత్రులంతా గుంపై వరంగల్కు బండ్లు కట్టిర్రు. రైతన్నలతోని మాట్లాడి వాళ్ళ తిప్పలేందో అరుచుకునే టిగిరం చేసిర్రు. హన్మకొండల రైతు భరోసా కార్యాన్ని పెట్టి వాళ్ళ తిప్పలంతా అరుచుకున్నారు.
ఈ 10 ఎకరాలు కౌలుకి ఇచ్చి ఇక్కడ రైతు నాసో రైతు కౌలుకి ఇస్తాడు, ఇదో 10 లక్షల రూపాయలు తీసుకుంటాడు.
నాటేసే యంత్రం అంటే ఇవి కూడా రైతు మిత్ర గ్రూపులుగా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ 50% సబ్సిడీ ఇవ్వాలనేది మా రైతుల కోరిక సార్.
భూమి అంటే ఎంత చేసినా సార్ మనం తినేది ఎన్ని సంపాదించినా బంగారం మనుమాణిక్యాలు ఏమి తినం. రైతు పండిస్తేనే ఇక్కడ తింటాం. 4 ఏళ్ళు నోట్లోకి రావాలంటే.
మీరు పామాయిల్కి ఇచ్చే అటువంటి సబ్సిడీలు రైతులకు ఉద్యాన శాఖ నుంచి పనిముట్లకు ఇచ్చేది పావుల సుధా లెక్కకు రాదు.
గిట్ట ఒక్కొక్కరిని పిలిచి ఎవరెవరికి ఏమేం తిప్పలున్నాయి, సర్కారు రైతుల కొరకు ఏమేం చేయాలనో అన్ని పూరాగా అడిగి తెలుసుకున్నారు. అంతేకాదు రైతులకి ఇత్తనన్న రుణమాఫీ ముచ్చట కూడా ఎల్లబెట్టిండు ఉప ముఖ్యమంత్రి భట్టి సారు.
రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ అభిప్రాయాలు వస్తాయి, ఏం జరుగుతాయి. వాటన్నిటినీ మేము నాలుగు గోడల మధ్యలో చర్చించి నిర్ణయాలు చేయదలుచుకోలేదు. ప్రజల సమక్షంలో వారి అభిప్రాయాలనే అంతిమంగా గవర్నమెంట్ జీవోగా రాబోతుంది.
ఆగస్టు వరకు 2 లక్షల రుణమాఫీ తీసేస్తారట, అందరికి రుణమాఫీలు చేస్తారట. రైతులకేం రంది లేకుండా అరుచుకుంటారట సర్కారోళ్ళు. మంచి ముచ్చటే కదా. ఇగో ఇట్ట తెలంగాణ సర్కార్ అంతా రాష్ట్రంలో రైతుల చుట్టే తిరుగుతుంది. మరి చూడాలే ముందు ముందు ఇంకెట్టుంటుందో అనేటిదిగా.